స్ట్రోక్ ఉండే పేషెంట్స్ గుండెకి స్కాన్ చేసుకోవాలి అంటే అడుగుతూ ఉంటారు, గుండె ప్రాబ్లం వల్ల కూడా స్ట్రోక్ వస్తుందా అని. దీన్ని కార్డియో ఎంబోలిక్ స్ట్రోక్ అంటామండి. ఇది ఏంటి అంటే గుండెలో ఉండే కవాటాలు కానివ్వండి, గుండె కొట్టుకునే విధానం కానివ్వండి తేడా ఉన్నప్పుడు, అంటే ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. ఎక్కువ రిధంలో కానీ రేట్లో కానీ, అంటే కొట్టుకోవాల్సిన రిధంలో కాకుండా ఇర్రెగ్యులర్గా కొట్టుకోవటము. ఇప్పుడు 70 సార్లు కొట్టుకోవాల్సింది 200, 300 సార్లు కొట్టుకోవటం వల్ల ఈ గుండెలో చిన్న చిన్న క్లాట్స్ అనేవి ఏర్పడతాయి. ఈ క్లాట్స్ అనేవి రక్తం ద్వారా ప్రవహించి బ్రెయిన్లో ఉండే రక్తనాళాలని బ్లాక్ చేయటం వల్ల స్ట్రోక్ వస్తుంది. అలా కాకుండా సడన్గా హార్ట్ అటాక్, ఎంఐ అంటాం. ఆ ఎంఐ వచ్చినప్పుడు హార్ట్లో ఉండే ఎంఐ తాలూకు క్లాట్స్ కూడా రక్తం ద్వారా ప్రవహించి మెదడుకు చేరడం ద్వారా మెదడులో స్ట్రోక్ అనేది వస్తుంది. ఈ ఎంఐ, ఏట్రియల్ ఫిబ్రిలేషనే కాకుండా రుమాటిక్ హార్ట్ డిసీజ్ కానివ్వండి, ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అంటాము అది కానివ్వండి, mitral valve prolapse, congenital heart problems ఉన్న వాళ్ళు, వీటన్నింటి వల్ల కూడా ఈ గుండెలో ఉండే ప్రాబ్లము ఈ క్లాట్స్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ చిన్న చిన్నవి బ్రేక్ డౌన్ అవ్వటం ద్వారా మెదడుకి ప్రవహించి కూడా స్ట్రోక్ వస్తుంది. దీనికి ముందుగానే మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా, అంటే రక్తం పలచబడే మాత్రలు అనేటివి ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా మెదడుకి స్ట్రోక్ రాకుండా కూడా చూసుకోవచ్చు. నమస్తే, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.